ఒక హానెస్ట్ సర్వే చేస్తున్నాము. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏమనుకుంటున్నారో తెలియాలి, తెలిసి తీరాలి. ఎందుకంటే ఈ సర్వే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి పంపిస్తున్నాము. సో పులివెందుల్లో ఎలక్షన్ న్యాయంగా జరిగింది, అన్యాయంగా జరిగింది, రెండిట్లో ఒకటి గుండెల మీద చేసుకుని కంపల్సరీగా కామెంట్ చేయండి. ఇది ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి ఆర్టికల్. ధర్మాన్ని నీవు రక్షిస్తే ధర్మం నిన్ను రక్షిస్తుంది. పులివెందుల ఒంటిమిట్ట జడ్పీసీ స్థానాలకు జరిగిన ఎన్నికల మీద ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేసిన విమర్శలు విన్న తర్వాత ఈ సూక్తి గుర్తురాకుండా ఉండదు. ఈ ఎన్నికల్లో అధికార కూటమి అరాచకంగా వ్యవహరించింది. దొంగ ఓట్లతో గెలిచిన గెలుపు కూడా ఒక గెలిపేనా? ఇలా అయితే ప్రజాస్వామ్యం ఏం కావాలి? ముఖ్యమంత్రి నరకానికి పోతాడు అని జగన్మోహన్ రెడ్డి కోచేస్తున్న ఆక్రందనలు రాజకీయ ప్రత్యర్థులకి శ్రవణానందకరంగా ఎందుకు మారాయి? జగన్ రెడ్డి పరోక్ష మద్దతుదారులు, అభ్యుదయవాదుల ముసుగులో ఉన్న జగన్ రెడ్డి శ్రేయోభిలాషులు కూడా ఇది అన్యాయమని గట్టిగా ఎందుకు నిలదీయలేకపోతున్నారు? మనం విత్తు విత్తితే దాన్ని బట్టి ఆ చెట్టు కాయలు ఉంటాయని జగన్ రెడ్డి ఇటీవల తరచు చెప్తున్నట్టుగానే అధికారంలో ఉన్నప్పుడు ఆయన గారు చేసిన అరాచకాలు ఇప్పుడు కర్మరూపంలో ఎదురొస్తున్నాయి. కర్మఫలాన్ని అనుభవించాల్సిందే. అందుకే పులివెందులో జరిగినవి ఎన్నికలే కాదని జగన్ అనుకో ఆక్రోశిస్తున్న అన్యుల చెవికి ఎక్కట్లేదు. అయినా పులిబెండ, పులివెందుల పులి అని కీర్తించబడుతున్న జగన్మోహన్ రెడ్డి పిల్లి శాపనార్థాలు పెట్టడం ఏంటి? బెబ్బులి పుల్లా గాండ్రించాలి కానీ ముసలివాడైన చంద్రబాబు రామకృష్ణ అనుకోకుండా ఇలా ఎందుకు చేస్తున్నారు? నరకానికి పోతాడు, బహుశా ఆయనకి ఇవే చివరి ఎన్నికలని పిల్లి శాపనార్థాలు పెట్టడం ఏంటి? పులికి బేలతనం ఉండదు కదా. ఆకలితో అలమటిస్తున్న పులి గడ్డి మాత్రం తినదు. మన జగన్మోహన్ రెడ్డి కూడా ప్రతీకారం తీర్చుకోవడానికి అదను కోసం వేచి చూడకుండా బేదర్పులు, పిల్లి శాపనార్థాలు పెట్టడం ఏంటి? తాను మాత్రం ఉట్టి కొట్టిన ఉట్టి కట్టుకుని నూరేళ్ల పాటు ఊరేగుతానని డెబ్బై ఐదేళ్ల వయసును చేరుకున్న చంద్రబాబు పరిస్థితి ఇవాళ రేపు అన్నట్టుగా ఉందని వాగడం ఏంటి? ప్రధాని నరేంద్ర మోడీ కూడా వచ్చే నెలలో డెబ్బై ఐదేళ్లు నిండుతాయి. ఆయన కూడా ఇవాళ రేపు అని అడిగే దమ్ము జగన్కుందా? అంతెందుకు, ప్రపంచ దేశాలను మరీ ముఖ్యంగా మన దేశాన్ని సుంకాల పేరిట వేధిస్తున్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కి డెబ్బై తొమ్మిదేళ్లు. ఈ వాస్తవాల్ని మరిచి చంద్రబాబు జీవించున్నంతకాలం ఆయనతో నేను రాజకీయంగా పోటీ పడలేను అన్నట్టుగా జగన్ రోదన ఉంది. పులివెందుల అంటే అది తమ కుటుంబ అడ్డా అని, అక్కడ మరొక చోట చోటు లేదు బిడ్డ అన్నట్టుగా ఇంతకాలం విర్రవీగడం వల్లే ఇప్పుడు ఈ ఆవేదన. రాజ్యాలు సామ్రాజ్యాలు కూలిపోయి రాజులు చక్రవర్తుల చిరునామాలు గల్లంతయ్యాయి. ఒకప్పుడు రవి అస్తమించిన సామ్రాజ్యంగా కీర్తించబడిన బ్రిటన్ ప్రస్తుత పరిస్థితి ఏంటి? అలాగే పులివెందులైనా మరొకటైనా ఏది ఎవరికి సొంతం కాదు. ప్రజాస్వామ్యంలో అలా సాధ్యం కాదు. ఇంతకీ పులివెందులో ఏం జరిగింది? జగన్ కథ అడ్డం తిరగడానికి కారణం ఏంటి? నిజంగా జగన్ అనుకో ఆరోపిస్తున్నట్టు దొంగ ఓట్లు వచ్చి పడడం వల్లే వైసీపీకి డిపాజిట్ గల్లంతైందా, లేక ప్రజల్లో నిజంగానే జగన్ పట్ల విముఖత ఏర్పడుతుందా అనేది చెక్ చేసుకోవాలి. తన హయాంలో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి అన్ని హద్దులు దాటారు. ప్రత్యర్థి పార్టీకి చెందిన వాళ్ళు నామినేషన్ కూడా వేయలేదు. ఇప్పుడు పులివెందుల్లో పోలింగ్ కేంద్రాల్లో తమ పార్టీ ఏజెంట్లు కూడా ఉండనివ్వలేదని జగన్ వాపోతున్నారు. ఇప్పుడు కనీసం నామినేషన్ అయినా వేసుకొని ఇచ్చారు కదా అని సంతృప్తి పడడం మంచిదేమో. తిరుపతి పార్లమెంట్ స్థానానికి జరిగిన ఉప ఎన్నికల సందర్భంగా తిరుపతి పట్టణంలో విచ్చలవిడిగా దొంగోట్లు వేయించుకోలేదా? అప్పుడు అంతా న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా జరిగిందని చెప్పుకున్నారు కదా. ఆనాడు మీరు ఏర్పరిచిన దారిలోనే ఇప్పుడు కూటమి ప్రభుత్వం నడిచి ఉంటుంది. అందుకే జగన్ అనుకోని ఇప్పుడు ఎవరు పట్టించుకోవట్లేదు. అప్పుడు డెబ్బై శాతానికి పైగా స్థానిక సంస్థల్లో జయకేతనం ఎగరేసామని సంబరపడ్డారు కదా. ప్రజల్లో ప్రభుత్వం పట్ల సానుకూలత పెరిగిందని కూడా మీ చర్యలను సమర్థించుకున్నారు కదా. ఇప్పుడు కూటమి నేతలు కూడా అదే పని చేస్తున్నారు. నిజానికి స్థానిక సంస్థల ఫలితాలు అధికారంలో ఉన్న పార్టీకి అనుకూలంగా ఉంటాయి. నూటికి నూరు శాతం స్థానిక సంస్థలు కైవసం చేసుకున్నప్పటికీ సాధారణ ఎన్నికల ఫలితాలను ప్రభావితం చేయలేరు.
తెలంగాణలో కూడా కేసీఆర్ పార్టీ దాదాపుగా అన్ని స్థానిక సంస్థలను సొంతం చేసుకుంది. అయినా రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి సాధారణ ఎన్నిక ఓటమి నుంచి తప్పించుకోలేకపోయింది. అలాగే CCTV ఫుటేజ్ని కూడా బయట పెట్టాలి అంటూ ఏబిఎన్ రాధాకృష్ణ తన ఆర్టికల్లో రాశారు.